తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పుట్టినరోజును పురస్కరించుకుని సూళ్లూరుపేటలోని ప్రభుత్వ ఆస్పత్రి నందు ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సూళ్లూరుపేట ప్రభుత్వ ఆస్పత్రిలో ఎన్నో ఏళ్లుగా ఎక్స్పైర్ ఎక్స్రే ప్లాంటు లేక రోగులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఎమ్మెల్యే విజయశ్రీ స్పందించి స్థానికంగా ఉన్న పరిశ్రమల దాతల సహాయంతో సూళ్లూరుపేట ప్రభుత్వ ఆస్పత్రికి ఆమె పుట్టినరోజును పురస్కరించుకుని 15 లక్షలు రూపాయలు విలువ కలిగి ఉన్న సరికొత్త ఎక్స్రే ప్లాంటును అమర్చి ప్రారంభించటం జరిగింది. అదేవిధంగా సూళ్లూరుపేట యాదవ సంక్షేమ సంఘం సభ్యులు గురకల తిరుమలరావు సహకారంతో ఎమ్మెల్యే చేతుల మీదుగా హాస్పిటల్ నందుగల రోగులకు 60 దుప్పట్లను అందజేశారు. అంతేకాకుండా రోగులకు బ్రెడ్లు, పండ్లను కూడా పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు AMC chairman Akuthota Ramesh, society bank అధ్యక్షుడు ఏజీ కిషోర్, టీడీపీ సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, రాష్ట్ర టీడీపీ బీసీ నాయకులు చిట్టేటి పెరుమాళ్, మంగళంపాడు సతీష్ రెడ్డి తదితరులు, టీడీపీ నేతలతో పాటు కూటమి ప్రభుత్వానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, సూళ్లూరుపేట యాదవ సంక్షేమ సంఘం సభ్యులు మరియు ప్రభుత్వ ఆస్పత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా
సుధా, నువ్వు కూడా మధ్య నిలుచుకో.
ఎప్పటి నుంచో ఇక్కడ ఎక్స్రే మిషన్ ఉంది కానీ అది పని చేయకపోవడం వల్ల ఎంతో మంది పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారని రమేష్ డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉండడం వల్ల ఆ ఎక్స్రేకి ఎక్కువ ఎలక్ట్రిసిటీ అవసరం అవడం వల్ల ఇక్కడ ఎక్స్రే మెషిన్ సరిగ్గా పనిచేయట్లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే మనము ఇక్కడ CCL కంపెనీని, అలాగే అక్కడ పెళ్లకూరు మండలంలోని ఎంఎస్ అగర్వాల్ కంపెనీని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఇక్కడ సూళ్లూరుపేట టౌన్లో ఈ ఎక్స్రే మెషిన్ని, అలాగే కరెంటు సమస్యను కూడా ఇక్కడ తీర్చేలాగా వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ ద్వారా అవన్నీ కూడా చేయించడం జరిగింది. ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను శాసనసభ్యురాలు అయిన తర్వాత ముఖ్యంగా తీసుకున్నది అటు స్కూల్ బిల్డింగ్స్, అలాగే హాస్పిటల్, ఆరోగ్యము, విద్య, ఇవి రెండు ప్రాధాన్యంగా తీసుకొని ముందుకు వెళ్తున్నాను. ముందుగా CSR fund కూడా వీటి రెండుటికి ఉపయోగించి పిల్లలు చదువుకునే బిల్డింగ్స్ కానీ, లేకపోతే అక్కడ వసతులు కానీ, అలాగే హాస్పిటల్ పేషెంట్స్ ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ హాస్పిటల్ని అన్ని గవర్నమెంట్ మనకు ఇవ్వలేదు కాబట్టి, ఎందుకంటే ఇంకా ఆర్థిక భారం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం ఇక్కడ వచ్చిన కంపెనీస్ ద్వారా, అలాగే మనం ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా కొంత ఫండ్ తీసుకొని కూడా మనం ఇటు స్కూళ్ళు కానీ అలాగే హాస్పిటల్స్ కూడా డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో మనం ముందుకెళ్తున్నాం. అలాగే ఈరోజు దుప్పట్లు, అలాగే పేషెంట్స్కి బ్రెడ్ అవన్నీ కూడా నాయకులు తేవడం జరిగింది. నేను నా పుట్టినరోజు సందర్భంగా చాలా మంది నాయకులు వచ్చి మేము ఏదో ఒకటి చేస్తామని నా దగ్గరకు వచ్చారు. అందరికీ నేను ప్రజలకు ఉపయోగపడేవి ఏవైనా కార్యక్రమాలు చేయమని చెప్పిన వెంటనే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు చేయాల్సినవన్నీ కూడా ఒక గ్రూప్గా ఏర్పడి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉద్దేశంతోనే ముందుకెళ్తారు. ఎప్పుడు పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన సేవలు గాని, అలాగే ఇప్పుడు P4 తీసుకొచ్చారు. P4 ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమమే. దీంట్లో డబ్బున్న వాళ్ళు మనకు సొసైటీ ఇచ్చిన డబ్బుని పేద ప్రజల కోసం మనం తిరిగి మళ్ళీ సొసైటీకి ఇవ్వాలి అని మంచి ఉద్దేశాన్ని జనాల్లోకి తీసుకురావడం జరిగింది. కూటమి నాయకులు అందరూ కూడా అదే ఫాలో అవుతారు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇదే నినాదంతో ముందుకెళ్తారు. వీళ్ళందరి కోసం పనిచేసి నన్ను నమ్మి ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మాట రాకుండా నేను నడుచుకుంటానని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.